ఈరోజు అలస్కాలో ట్రంప్ పుతిన్ భేటీ కాబోతున్నారు. ఇంకా ఈ భేటీ కావడానికి ముందు ట్రంప్ ఒక మీడియా సంస్థకైతే ఇంటర్వ్యూ ఇస్తూ కొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలు అయితే చెప్పడం జరిగింది. ఇటు ట్రంప్, ఇటు రష్యా అలాగే ఉక్రెయిన్ రెండూ కూడా శాంతి ఒప్పందం జరుపుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. లేదనుకుంటే రష్యా అయితే శాంతి ఒప్పందానికి ముందుకు వస్తుంది, కాకపోతే కొంత భూభాగ మార్పిడి కూడా జరపాలి. ముఖ్యంగా దొనెట్స్కోలో ఉన్నటువంటి ముప్పై శాతం భూభాగం రష్యాకి ఇస్తే గనక ఖచ్చితంగా కాల్పుల విరమణకైతే ఒప్పుకుంటుంది. కానీ దీనికి ఇప్పుడేమొచ్చేసి జెలెన్స్కీ అడ్డుపడుతున్నాడు కదా, కాబట్టి దాని గురించి కూడా ఆ మీడియా సంస్థ అయితే అడిగింది. దానికి కూడా ట్రంప్ చెప్తూ భూభాగాల మార్పిడి ఉంటుంది, కాకపోతే ఇద్దరు నేతలకి అనుకూలమైతే ఆమోదయోగ్యమైతేనే ఆ భూభాగాల మార్పిడి ఉంటుంది, లేదనుకుంటే తర్వాత మళ్ళీ ఇంకొక సమావేశంలో మాట్లాడుకోవాల్సి ఉంటుంది, దానికి ఐరోపా సమాఖ్య నేతలు కూడా హాజరయ్యే అవకాశాలు ఉంటాయంటూ ట్రంప్ అయితే ఈ విషయాలు చెప్పడం జరిగింది. అంటే భూభాగం విషయం వచ్చేసరికి రష్యా తగ్గదు, ఉక్రెయిన్ తగ్గదు. కానీ ఇప్పుడు ఒకవేళ ఆ భూభాగం విషయంలో గనక ట్రంప్ కరెక్ట్గా ఒకవేళ రష్యాకి అనుకూలంగా చేస్తే ఖచ్చితంగా రష్యా అయితే ఈరోజు శాంతి ఒప్పందానికి సిద్ధంగానే ఉంటుంది. కానీ మరి జెలెన్స్కీని ఎలాగనేది ఇప్పుడు పెద్ద సమస్య. కాకపోతే పుతిన్ అంత సమస్య కాదు, జెలెన్స్కీని ఏ విధంగానైనా సరే లొంగ తీసుకోవచ్చు. ఎందుకంటే ఆర్థికంగా ఉక్రెయిన్ చాలా దిగజారిపోయింది కాబట్టి ఇప్పుడు ఇంకా ఎక్కువ చేస్తే మరి మేము కూడా నీకు సహాయం చెయ్యము అని ట్రంప్ అన్నా అంటాడు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ సహాయం, ఇప్పుడు అమెరికా సహాయంతోనే ఇంకా రష్యాతో ఎంతో కొంత యుద్ధం చేస్తున్నారు. అలాగే మిగతా దేశాలు సహాయం చేసిన బ్రిటన్, ఫ్రాన్స్ లాంటి దేశాలు అమెరికా వద్దంటే అవి కూడా మానేస్తాయి. కాబట్టి ఇప్పుడు జెలెన్స్కీకి మరొక మార్గం లేదు.